ఒకటవ అధ్యాయము అర్జున విషాద యోగము. శ్లోకము అనువాదము. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. అనువాదము. సంజయుడు పలికెను, ఓ రాజా, పాండుపుత్రులచే వ్యూహముగా ఏర్పడబడిచిన సైన్యమును చూచిన పిమ్మట దుర్యోధనుడు తన గురువులను సమీపించి ఈ విధముగా పలికెను. యుద్ధం ఖచ్చితంగా మొదలవుతుందనే వార్త కోసం ధృతరాష్ట్రుడు ఎదురు చూస్తున్నాడు. సంజయుడు అదే నిర్ధారిస్తూ పాండవ సైన్యం యుద్ధానికి సిద్ధంగా ఉండమని చెప్పాడు. దుర్యోధనుడు పాండవులను మొదట్లో తక్కువ అంచనా వేశాడు. కానీ భారీ సైన్యాన్ని చూసి ఇప్పుడు భయపడుతున్నాడు. ఆ ఆందోళన తగ్గించుకోవడానికి తన గురువులైన దో ద్రోణాచార్యుడి దగ్గరకు వెళ్ళాడు. పైకి మర్యాద కోసం వెళ్ళినట్టు నటిస్తున్నా నిజానికి తన భయాన్ని పోగొట్టుకోవడమే అతని ఉద్దేశం.